హాయ్ అండి, కూన రొయ్యలు పచ్చడి అయితే చేసుకున్నానండి. ముందుగా అయితే రొయ్యలను ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కున్న తర్వాత అందులో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి. నీరంతా బయటకు వచ్చే వరకు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు 2-3 స్పూన్లు ధనియాలు, షాజీరా, చెక్క, లవంగ, ఇలాచి వేపుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని 2 టీ గ్లాసులు వేరుశనగ నూనె అయితే వేసుకొని బాగా కాగిపోయాక ఉడకబెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకొని ఎర్రగా వచ్చే వరకు వేపుకొని పక్కన పెట్టుకొని అందులోనే 2-3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత రొయ్యలు కూడా వేసుకొని వేపుకొని అందులో అర గ్లాసు ఉప్పు, ఒక స్పూను పసుపు, ఒక టీ గ్లాస్ కారం, ఒక టీ గ్లాస్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే సిమ్లో ఉడకబెట్టుకొని చల్లారిపోయాక అందులో 2 నిమ్మకాయలు కూడా పిండుకొని వేసుకొని డబ్బాలో తీసి పెట్టుకోవటమేనండి. అంతేనండి, చాలా టేస్టీ అండ్ కూన రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.